Hi guys, this is Heba Patel. Congratulations to Volga Media for 17 million subscribers.
Please do subscribe to Volga Video.
జీవితం నువ్వు తీసుకో.
సరే, ఇప్పుడు ఇది వింటారా? బంగారు, నీ గిఫ్ట్ ఏం కావాలమ్ముడు? ఏం కావాలి చెప్పు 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 నాన్న. 10 10 ఏం కావాలి? 10 మమ్మీలు అంట. రోజు గిఫ్ట్ 10 మమ్మీలు.
నిన్న నీకెవరు ఎక్కువ ఇష్టం అంటే మమ్మీ అని, నీకెన్ని మమ్మీలు కావాలి అంటే 10 అంటే.
సంగవి సంగవి
చిన్న చిన్న మొక్కలు పెట్టు.
ఓకే, ఒక నిమిషం. సంగవి ఒకసారి
మళ్ళీ ఏమైందా?
తమ్ముడు
హలో బయట.
ఈరోజు మా హీరో రాజశేఖర్ బర్త్డే 4వ తారీఖు జరగటం I'm very happy. రెండో, జనరల్గా నాకు బర్త్డేలు అవి అంటే నేను అంత పట్టించుకోను, కానీ ఈ సినిమాకి అన్నీ కొత్త రకంగాను కొత్త పద్ధతుల్లో వస్తూ ఉంది. First time acting in Suresh Productions Rajasekhar మా బ్యానర్లో తన బర్త్డే నా షూటింగ్లోనే రావటం, వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే నేను 30 సంవత్సరాలు అవుతుంది దాదాపు ఇండస్ట్రీకి వచ్చి, ఒక హీరో తను బర్త్డే రోజున, ఇంతకుముందు హీరోయిన్ కూడా ఉన్నారు, ఎవరు బట్టలు ఎవరు పంపించలేదు అనుకోండి, హీరో నాకు వాళ్ళ కింద చెప్పుల దగ్గర నుంచి పైన క్యాప్ వరకు ఆయన తీసుకొచ్చి నాకు ఇచ్చి.
Volga Videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.